telangana ప్రజలకు కీలక ప్రకటన చేసిన సీఎం, telangana అంతటికీ కూడా వర్తించేలా mega master plan. Hyderabad ring road చుట్టూ రైలు వసతి. హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టూ రైలు అయితే రాబోతుంది. అదేవిధంగా ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య చైనా మాదిరి శాటిలైట్ టౌన్షిప్లు కూడా ఉండబోతున్నాయి అన్నమాట. అగ్నిమాపక శాఖలో త్వరలో వెయ్యి పోస్టులు కూడా భర్తీ కాబోతున్నాయి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా అయితే చెప్పారు. నాగ నాయ నానక్ రాంగూడలో అగ్నిమాపక శాఖ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవంలో ఈ విధంగా చెప్పారన్నమాట. రాష్ట్రంలో నలభై శాతం పట్టణీకరణ ఉందన్నారు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్, ఖమ్మం మినహా ఎక్కడికైనా రెండు మూడు గంటల్లో చేరుకోవచ్చు అన్నారన్నమాట. రింగ్ రోడ్డు మొత్తం రైలు వసతి కల్పించాలని యోచిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్ నానక్ గూడలో క్రెడాయ్ ఇచ్చిన పదిహేడు కోట్లతో నిర్మించిన అగ్నిమాపక ప్రధాన కార్యాలయం, కమాండ్ కంట్రోల్ సెంటర్ను నేనైతే ఆవిష్కరించారు. ఒకటి పాయింట్ ఐదు కోట్లతో ఏర్పాటు చేసిన సామాజిక బాధ్యత కింద నిర్మించిన సనత్ నగర్ అగ్నిమాపక కేంద్రాన్ని కూడా వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా అయిన telangana ఓఆర్ఆర్ లోపల వరకు అర్బన్ telangana, ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ ప్రాంతీయ రింగ్ రోడ్ అనేది వరకు పెరి హర్బ పెరి అర్బన్ telangana, అదేవిధంగా ట్రిపుల్ ఆర్ నుంచి రాష్ట్ర సరిహద్దుల వరకు కూడా రూరల్ telangana గా విడగొట్టి అభివృద్ధి చేసుకున్నాం అన్నారు. ఈ మూడింట్లో ఏ ఏ మౌలిక వసతులు ఉండాలో బాగా భాగస్వామ్య పక్షాల నుంచి కూడా సలహాలు తీసుకుంటామని చెప్పారన్నమాట. సో ప్రజలు కూడా దీనికి సంబంధించి సలహాలు ఇవ్వాలన్నారు. సో telangana ని ఈ విధంగా మూడు భాగాల కింద చేసి మాస్టర్ ప్లాన్తో అంతటి విధంగా అభివృద్ధి అయితే చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు. సో సీఎం గారికి ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.